లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుని సమాధానం మీ వద్దకు వచ్చునుగాక. దేవుని సంతోషం మీ వద్దకు పొరలి పారి వచ్చునుగాక. దేవుని యొక్క జీవం, దేవుని యొక్క ఆరోగ్యం. అవును ప్రియులారా, బైబిల్ కనుక చూస్తే రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయాన్ని కనుక చూస్తే ఇక్కడ ఒక ప్రవక్తల శిష్యులు ఒకని భార్య తన పెనిమిటి చనిపోయి తన భర్త భక్తి గలవాడంట. ఎలీషా దగ్గరకు వచ్చి అంటుంది, ఇప్పుడు అప్పులు గలవాడు నా ఇద్దరు కుమారులను దాసులను ఉండుటకై వాడిని పట్టుకొని పోవుటకు వచ్చున్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా నా వల్ల నీకేం కావాలను, నీ ఇంట్లో ఏమి ఉన్నది అది నాకు తెలియజేయమని ఆమెతో అనెను. అందుకు ఆమె, నీ దాసులైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదు. ఒకవేళ మధ్యాహ్న కాల సమయంలో అప్పులు, అనారోగ్య సమస్యలు, ఏమీ లేని జీవితాన్ని కలిగి ఉన్నావా? దిక్కులేని స్థితిలో ఉన్నావా? దరిద్రత, పేదరికం వెంటాడుతుందా, బాధిస్తుందా? యేసునామములో ముగిసిపోనుగాక. క్రీస్తు యేసునామములో తొలగిపోనుగాక. ఈ స్త్రీ ఎలీషా దగ్గరికి వెళ్ళి మొరపెడుతుంది, అయ్యా నా భర్త భక్తి గలవాడని నీకు తెలుసు కదా, అతను చనిపోయాడు, అయితే అప్పులున్నాయి, నా ఇద్దరు కుమారులు అప్పులు గలవాడు వచ్చి తీసుకొని వెళ్తున్నాడు, దయచేసి ఏమని ఉంటే సాయం చేయి. అప్పుడు నీ వద్ద ఏమున్నది? అందుకమంటే, అయ్యా నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప అది ఏమీ లేదు. అప్పుడు అంటున్నాడు, వెళ్ళి తలుపు వేసుకొని ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి వట్టి పాత్రలు తెచ్చుకో, ఎరువు పుచ్చుకో, ఏదైతే నూనె ఉందో ఆ ఖాళీగా ఉన్న దాంట్లోకి తలుపు వేసి వాటిలో పోస్తూ ఉండు, నిండినవి ఒక తట్టు పెట్టమని చెప్పగా ఈ స్త్రీ విశ్వాసముతో వెళ్ళింది. తలుపు వేసుకుని తన కుమారులకు చెప్పింది, ఒట్టి పాత్రలన్నీ చుట్టూన వారి దగ్గర తెమ్మంటే వారందరూ ఒట్టి పాత్రలు తెచ్చారు. ఇద్దరు కుమారులు చాలినంతగా తేగలిగినంతగా తెచ్చారు. ఈ పాత్రలో నూనె పోస్తుండగా అన్ని నిండిపోతున్నట్టు పారుతుందా నూనె? నూనె కుండ ఒకటి మాత్రమే ఉందంట. ఎంత బలమైన అభిషేకాన్ని ఎలీషా కలిగి ఉన్నాడు. పొర్లి పారే అభిషేకం ఎలీషాలో ఉన్నది. ఎలీషా సెలవిస్తున్నాడు, నీవు అలాగే వెళ్ళాను, ఆ కుండ నూనె కుండను వంపుతూరా అని చెప్పినప్పుడు అద్భుతాన్ని చూడగలుగుతుంది.
ఖాళీగున్న పాత్రలు నిండిపోయినాయి అంట. అన్ని ప్రక్కకు ఉంచింది, నిండిపోయినాయి. పరిగెత్తుకుని వెళ్ళి చెబుతుంది, అయ్యా నిండిపోయినాయి, ఏం చేయాలా? అవన్నీ నమ్మి నప్పు తీర్చుకో అమ్మా, మిగిలిన దానితో నీవు నీ కుమారులు బ్రతుకుడని చెప్పగా సమాధానం గల దానివై వెళ్ళు, అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలు బ్రతుకుడని ఆమెతో చెప్పాను. ఎంత అద్భుతం! అప్పు తీరిపోయింది, మిగిలిపోయింది, సమాధానము కలిగింది. ఎలీషా ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఆ ఇంటిలో దేవుని ప్రభావం ప్రవహించడం ప్రారంభించింది. విశ్వాసంతో ఎప్పుడైతే వంపడం ప్రారంభించిందో ఆ నూనె కుండలో నుంచి నూనె ప్రవహించడం ప్రారంభించింది. నీ జీవితంలో నీపై ఉన్న నూనె, నీ హృదయంలో నీ తలపై ఉన్న నూనె యేసునామములో ప్రతి ఖాళీ పాత్రను నింపునుగాక, వేరే వారి జీవితాన్ని కూడా నింపునుగాక, వారి దరిద్రం, వారి పేదరికం, వారి బాధ, వారి కష్టాలు తొలగించునుగాక. ఇక్కడ చూస్తే నిజంగా నీ నూనె నిండుకుంటుంది, పారుతుంది. అప్పు తీరిపోయింది, ఆ కుటుంబానికి మిగిలిపోయి సమాధానము కలిగింది. ఈ లైవ్ ద్వారా ప్రభు మీ జీవితాలను అలాగా ఆశీర్వదించునుగాక. పొంగి పొర్లి పారే ఒక అద్భుతాన్ని మనం చూడగలుగుతుంది. కుటుంబంలోకి సమాధానం వచ్చింది, అప్పు తీరిపోయింది పిల్లరా, దరిద్రము తొలగిపోయింది, ఇంకా మిగిలిందంట. తను తన కుమారులు బ్రతికారని దేవుని యొక్క వాక్యం అంటుంది. అవును, ఈరోజు నుంచి నీ జీవితంలోకి దేవుని సమాధానం ఒడ్డు మీద నుంచి పొర్లి పారి ప్రవహించి వచ్చినట్లుగా సమాధానము రాజేతును అంటున్నాడు. జనముల ఐశ్వర్యాన్ని రాజేతును అంటున్నాడు. నెమ్మదిని క్షేమాన్ని రాజేతును అంటున్నాడు. ఏది నీ జీవితంలో ఇంకా రావట్లేదో, చూస్తలేవో, ఏ దేన్ని బట్టి కలవరపడుతున్నావో, యేసునామములో ప్రతి బిల్ పెయిడ్ అవునుగాక, ప్రతి ప్రాబ్లం తొలగిపోనుగాక, ఐసీయులున్న ప్రతి ఒక్కరు యేసునామములో స్వస్థత కలుగునుగాక. ప్రతి గడ్డ, ప్రతి కడుపు నొప్పి, ప్రతి సమస్య, ప్రతి వేదన, ప్రతి అప్పు సమస్య తీరిపోనుగాక. అవును, మన జీవితంలో నుంచి కూడా దేవుని ఆత్మ ప్రవహిస్తే అక్కడెల్లా కూడా అద్భుతాలు జరుగుతాయి. మన మీదకి వచ్చే, పొంగుకొని వచ్చే శత్రువు నశించిపోతాడు పిల్లరా. అదే యెహోషువలో జరిగింది, అదే దానియేలు జీవితంలో జరిగింది.
అదే దావీదు యొక్క జీవితంలో జరిగింది. శత్రు పొంగుకొని వస్తున్నాడు, గొలియాతు. యొర్దాను పొంగుకొని వస్తుంది, ఎర్ర సముద్రం పొంగుతుందంట. మోషే కొట్టగా రెండు పాయలైపోయింది. దేవుని ఆత్మ తాకగా చీలిపోతున్నాయి, దారులైపోతున్నాయి. పొంగుకొని వచ్చే శత్రువు దూరమైపోతున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని కూడా అలాగా ఆశీర్వదించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒక మాట ఉంది ప్రియులారా, యెషయా గ్రంథం 43వ అధ్యాయము 19వ వచనం చదువుతున్నాండి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారులలో నదులు పారజేయుచున్నాను. నీ జీవితం ఎండిపోయిందా? ఎడారిగా ఉందా? ఏమీ లేదా? ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఆలోచింపరా, ఇప్పుడే మొలుచునంట. ఇప్పుడే బిగిన్ కాబోతుంది. I will do a new thing, now it shall spring forth, shall you not know it? I will even make a way in the wilderness and rivers in the desert. నదులలో, నా ఎడారులలో నదులు పుట్టిస్తాడంట. నేను ఏర్పరచుకున్న జనులు ప్రజలు త్రాగుట అరణ్యంలో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారులలో నదులు కలగ చేయుచున్నాను. అడవి జంతువులు, అడవి కుక్కలు, నిప్పుకోలు నన్ను గనపరచును. ఏర్పరచుకున్న ప్రజలకు అరణ్యములో నీళ్లు పుట్టిస్తుందంట, ఎడారులలో నదులు ప్రవహింపజేస్తుందంట. మీ ఎడారి జీవితం, మీ అరణ్య జీవితం యేసునామములో మారిపోనుగాక. ఎవ్రీ విల్డర్నెస్, ఎవ్రీ డెజర్ట్ యేసునామములో ఒక నూతన క్రియ ఇప్పుడే జరుగునుగాక. ఆర్థిక పరిస్థితుల కొరకు, ఉద్యోగం కొరకు, అస్వస్థ కొరకు, కుటుంబం కొరకు, మీ పిల్లల కొరకు, మీ ఇంటి వారి కొరకు, మీ జీవితంలో యేసునామములో మిరకల్స్ ఇప్పుడే అది మొలుచునంట. ఆలోచింపరా, అరణ్యములో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారులలో నదులు ప్రవహింపచేస్తానంట. అందుకే బండను కొట్టగా దేవుని యొక్క వాక్యం అంటే కీర్తన 78:20, 105:41, బండను కొట్టగా నీళ్లు ఉబికి వచ్చినాయంట. బండ చీల్చగా, బండ కొట్టబడగా, అవును, కలవరి సిలువలో క్రీస్తు అనే బండ కొట్టబడ్డాడు. ఆ బండనే క్రీస్తు నీలో నీతో ఉన్నాడు ప్రియులరా. నీ దాహము తీర్చడానికి, నిన్ను దీవించడానికి, నీ పరిస్థితులు ఎండిన నీ జీవితాన్ని తృప్తిపరచడానికి, క్షేమాన్ని ఇవ్వడానికి. అవును, ఆ బండను ఇశ్రాయేలు ప్రజలు దాహము కొన్నప్పుడు కొట్టినప్పుడు అది చీల్చబడదంట, దానిలోంచి నీళ్లు ఉబికి వచ్చినాయి.
అవును, అదే బండ, అదే క్రీస్తు ఆ సిలువలో కొట్టబడ్డాడు, బాధించబడ్డాడు, ప్రక్కలో పొడవబడ్డాడు, రక్తము నీరు ప్రవహించిందంట. అవును, దాంట్లో మన పాపాలు కడిగి వేసుకోవచ్చు ప్రియులారా. మన జీవితంలో మన దాహము తీర్చగలడు, నెమ్మది ఇవ్వగలడు, శాంతి ఇవ్వగలడు. అవును, చీల్చబడిన బండ, కొట్టబడిన బండ నీ జీవితంలోకి వచ్చినప్పుడు నీ ఎడారి జీవితం, నీ అరణ్య జీవితం యేసునామములో ఎడారులలో నీళ్లు పుట్టిస్తాడంట, నదులు ప్రవహింప చేస్తాడంట. అరణ్యంగా ఉంటున్నా, ఎడారిగా ఉంటున్నా, దిక్కులేని నిరాశగా ఉంటున్నా, ఏమి అర్థం కాని జీవితంగా ఉంటున్నా మీ జీవితాన్ని అనేక రకాలుగా ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. యేసునామములో ప్రవచిస్తున్నా, ప్రభు మీ జీవితాలు అద్భుతాలు జరిగించునుగాక, గొప్ప కార్యములు జరుగునుగాక, నువ్వు అనుకున్న కార్యం జరుగునుగాక, నీ అప్పు తీరిపోనుగాక, నీ వ్యాధి స్వస్థత కలుగునుగాక, నీ కుటుంబంలో నెమ్మది కలుగునుగాక, నీకు నీ కుటుంబానికి క్షేమం కలుగునుగాక, నీ పిల్లలకు మంచి భవిష్యత్తు కలుగునుగాక, దరిద్రత తొలగిపోయి నీ జీవితంలో మిగిలిపోయే ఆశీర్వాదం కలుగునుగాక. ఎలీషా పొంగి పొర్లి ప్రవహించే ఆత్మను కలిగి ఉన్నాడు గనక ఆ స్త్రీ మొరపెట్టినప్పుడు వెళ్ళి అలాగూ చేయగా ఆ నూనె పారుతూ ఉందంట. అద్భుతము జరిగింది. పొంగి పొర్లి పారి ఆత్మాభిషేకములో ఆశీర్వాదాలు కూడా పొంగి పొర్లి పారుతాయండి. మరి అటువంటి ప్రార్థన ఉందా? అటువంటి విశ్వాసం ఉందా? అటువంటి కన్నీటి ప్రార్థన ఉందా? అటువంటి వెతుకులాట ఉందా నీ జీవితంలో? పాపాన్ని, లోకాన్ని, చెడును విడిచిపెట్టి దేవుని అనుసరిస్తూ, దేవుని సన్నిధిలో గడుపుతూ, నిత్యం ఆరాధిస్తూ, ప్రభా నా జీవితం పొంగి పొరలి ప్రవహించే ఆత్మాభిషేకం నేను పొందాలనే దాహము నీలో ఉందా? దప్పిగలవాని మీద నీళ్లను కుమ్మరిస్తాడు, ఎండిన భూమి మీద ప్రవాహ జలాలు కుమ్మరిస్తాడు ఆయన. ఎడారి జీవితంలో నీళ్లను పుట్టించగలడు ఆయన, ప్రవహింపచేయగలడు ఆయన. నీలో ఉన్న ప్రతి సమస్యను తీసివేయగలడు. అవును, ఒకవేళ ఎండిపోయినవా ఏరులై పారుతాయంట, ఉబుకుతాయంట. ప్రతి ఆశీర్వాదం నీలో ఉబుకునుగాక. నెమ్మది, సమాధానం, సంతోషం, ఆరోగ్యం. దేవునికి వాక్యంలో రాయబడ్డ 7:20-38లో యోహాను సువార్తలో నీ కడుపులోండి జీవ జల నదులు ప్రవహించునంట ఎవరైతే విశ్వసిస్తారో. అవును ప్రియులారా, ఎండిపోయిన మన జీవితం ఎల్లప్పుడూ పారునుగాక.
ఈ లైవ్ ద్వారా నేను నమ్ముతున్నా, పొంగి పొర్లి ప్రవహించే ఆశీర్వాదాన్ని నీ జీవితంలో నువ్వు చూడబోతున్నావు, నీ కుటుంబంలో చూడబోతున్నావు, నీ సంఘంలో చూడబోతున్నావు, నీ వ్యక్తిగతంగా చూడబోతున్నావు, నీ ఆత్మీయ జీవితంలో చూడబోతున్నావు. నీ చుట్టూ పరిసర ప్రాంతములో అటువంటి ఆత్మాభిషేకంని ప్రవహించే ఆత్మ ద్వారా అనేక కార్యాలు జరుగుట చూడబోతున్నావు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీ జీవితంలో మీకు అనుగ్రహించను గాక. మీ కొరకు ప్రార్థించబోతున్నాండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. నా జీవితంలో, మా జీవితంలో నాయన పొంగి పొర్లి ప్రవహించి ఆత్మను మేమందరము కలిగి ఉన్నప్పుడు మా జీవితంలో కూడా పొంగి పొర్లి ప్రవహించి ఆశీర్వాదాలు చూస్తాం. మాకు వ్యతిరేకంగా పొంగి పొర్లి ప్రవహించే ఏ దురాత్మైనా ఏకరాశిగా నిలిచివేస్తావు, నిలిపివేస్తావు నాయన. అవేవి మా మీదికి పొర్లి పారవన్నావు. శత్రు మా మీదికి పొర్లి రాకుండా పొర్లి పారే ఆత్మ విరోధించగలదు, వ్యతిరేకించగలదు, ఆపగలదయ్యా. అనేక సంవత్సరాల దరిద్రత, పేదరికం, భయం, అప్పు సమస్య, కట్టవలసినవి, అనారోగ్య సమస్యలు, కుటుంబం, పిల్లలు, చదువులు, కుటుంబానికి కావలసినవి, రెంట్స్ నైనా, ఎక్కడ పే చేసే బిల్స్ నైనా యేసునామములో పేడవును గాక, అద్భుతము జరుగును గాక, కార్యాలు జరుగును గాక, మహిమగల కార్యాలు జరిగించండి. మీ మహిమ వారిలో నుంచి ప్రవహించును గాక. మీ సన్నిధి, మీ శక్తి, మీ బలం, మీ మహిమ, మీ వెలుగు, మీ జీవం యేసు నామములో ప్రవహించును గాక. అటువంటి గొప్ప కార్యములు చేయమని చేసినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. ఇది మొదటిసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all. Praise the Lord.